హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఇది మా మార్నింగ్ వ్యూ. మేము రోజు ఉదయం ఇలా ముగ్గేసుకుంటాం కదా, ఆ ముగ్గు వేసేది చూపిద్దామని ఈరోజు ఈ వీడియో చేశాను. రోజు వంటల వీడియోలే కదా, చూపిద్దామని ఈరోజు ముగ్గుల వీడియో పెట్టాను. ఇది చేతికర్ర ముగ్గు. ఈ చేతికర్ర ముగ్గు కాకుండా ఇంకొక రెండు మూడు రకాల ముగ్గులు చేత్తోనే వేస్తాను నేను. ఇది మామూలు కర్ర ముగ్గు. ఇప్పుడు నేను మళ్ళీ పట్టుకున్నది మాత్రం నేను తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చుకున్నాను. సిక్స్ లైన్లు ఎయిట్ లైన్లు వస్తాయి దీనికి. ఒకటి ఫోర్ ఒకటి ఒక ఫోర్ ఫోర్ డాట్స్ ఒకటి ఉంటుంది, ఎయిట్ ఎయిట్ లైన్లు వస్తాయి దానికి. ఇది సిక్స్ లైన్లు వచ్చింది. కానీ ముగ్గు వేసుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా ఇట్లా పట్టుకొని గీసేసుకోవచ్చు. ఇంత బాగా ఉపయోగపడుతుందని నేను ఫస్ట్ అనుకోలేదు. తర్వాత ఇది వేస్ట్ కొన్నప్పుడు కూడా అన్నారు మా ఇంట్లో వాళ్ళు, ఇది ఎందుకు కొంటున్నావు వేస్ట్ అని. కానీ కొన్న తర్వాత తెలిసింది దాని ఉపయోగం. ఎంత ఫెస్టివల్ ముగ్గులైనా చిటికలో వేసేసుకుంటున్నాను, పెద్ద పెద్ద ముగ్గులు కూడా. ఇంకా రకరకాల ము వేసే ముగ్గు విధానం రకరకాలుగా వేసేది మీకు నేను అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. నా ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much అండి.